హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? మేము మా ఫ్యామిలీతో కలిసి మూవీకి వెళ్తున్నాము. ఏ మూవీకి వెళ్తున్నామో గెస్ చేయండి. ప్రజెంట్ ఇంకే మూవీస్ ఉన్నాయండి? డాకు మహారాజ్, గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం. మేము ప్రజెంట్ ఇంటికి సంక్రాంతికి వచ్చాము. మరి ఫ్యామిలీతో కలిసి చూసే మూవీ ఇంకేముంది? సంక్రాంతికి వస్తున్నాం, ఆ మూవీకే వెళ్తున్నాము. ప్రజెంట్ శ్రీకాకుళంలో ఉన్నాము. మీకు ఈ వీడియోలో ఒక టెంపుల్ చూపిస్తాను చూడండి. ఈ టెంపుల్ పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మూవీ ఎస్విసి మాల్లో ఆడుతుంది. మేము ఆఫ్టర్నూన్ షోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఎస్విసికి వచ్చేసాము. ఇక్కడ జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము పొంగల్ నుండి ట్రై చేస్తున్నాము ఈ మూవీ టికెట్స్ కోసం. ఇప్పటికైనా దొరుకుతాయో లేదో. పొంగల్ అయితే అయిపోయింది, ఇంకా జనాలు మాత్రం అలానే ఉన్నారు. కౌంటర్లో ఖాళీ అయితే ఉంది ప్రజెంటు. ఎలా అయినా సరే థియేటర్లో చూడాలని అయితే మేము వెయిట్ చేసాం ఇన్ని రోజులు. ఫైనల్లీ మాకైతే టికెట్ దొరికేసింది. చాలా టైం వెయిట్ చేసాము. ముందు అయిన షో వాళ్ళకి విడిచిపెట్టినట్టున్నారు. ఇప్పుడే డోర్లు ఓపెన్ చేశారు. లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. మన సైడ్ వచ్చాం కదా, మన సైడ్ వచ్చాక మూవీస్ షో థియేటర్లో చూస్తేనే ఆ కిక్ వేరే ఉంటుంది కదా. మాకు అక్కడ తెలుగు మూవీస్ కూడాను ఉండవు. అందుకే లీవ్లో తెలుగు మూవీస్ థియేటర్కి వచ్చి చూస్తే ఆ ఫీల్ వేరేగా ఉంటుందని మూవీ చూడడానికి వచ్చాము పిల్లలతో కలిసి. లోపలికి అలౌ చేస్తారు. ఇదిగోండి థియేటర్లోకి వచ్చేసాము. మాకైతే బాల్కనీ అని చెప్పారు, కానీ ఫ్రంట్ రోల్లో అయితే సీట్లు దొరికాయి. ఏదో ఈ మూవీ రిలీజ్ అయ్యి ఫైవ్ డేస్ అయిపోయింది. ఇప్పటికైనా టికెట్స్ దొరికాయి కదా అని హ్యాపీ హ్యాపీ మూమెంట్లో మేమైతే అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు చూడండి. ఇప్పటికే సీట్లన్నీ ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. మేమైతే ఫోర్ మెంబర్స్మి, కానీ త్రీ టికెట్స్ మాత్రమే తీసుకున్నాము. ఎందుకంటే మా చిన్న బాబుకు ప్రతిసారిను ఫో టికెట్ తీయడము, వాడికి మళ్ళీ ఒడిలో కూర్చోబెట్టుకోవడం అయిపోతుంది. వాడికి ఆ సీట్లో పెట్టినా సరే మూవీ కనిపించడం లేదు. అందుకని ఈసారి త్రీ టికెట్స్ మాత్రమే తీసుకున్నాము. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతికి వస్తున్నాం మూవీ. ఫైనల్లీ మేమైతే థియేటర్లో చూసేస్తున్నాము. మూవీ చాలా ఫన్నీగా ఉంది. అనిల్ రావిపూడి గారు అయితే ఎంత ఫన్ టైప్లో తీస్తారు కదా, చాలా బాగుంది మూవీ అయితే. తెలియకుండానే ఇంటర్వెల్ వరకు అయితే అయిపోయింది. ఇంటర్వెల్ టైంలో ఇంకా కాసేపు బయటకు వచ్చాము ఈ స్నాక్స్ తిందామనేసి. ఇప్పటి వరకు అయితే మూవీ పార్ట్ చాలా బాగుంది, చాలా ఫన్నీగా ఉంది. తెలియకుండానే ఇంటర్వెల్ వరకు కూడాను టైంపాస్ అయిపోయింది. మూవీ చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంది. ఇంకా వీళ్ళు ఆకలేస్తుంది అన్నారనేసి వచ్చాము ఇక్కడికి. థియేటర్లోన బయట బయట కంటే థియేటర్లో ఆల్రెడీ కాస్ట్లు కూడాను వాసిపోతాయి కదా. మా పిల్లలైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలన్నారు. దీనికి కూడాను సపరేట్గా టికెట్ తీసుకొని రావాలంట, డైరెక్ట్గా అక్కడ ఇవ్వరంట.
ఇంకా మా పిల్లలు ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ డాడీ టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు, టికెట్ తీసుకుని వచ్చేస్తున్నారు. ఇంటర్వెల్ ఇచ్చారంటే చాలా అందరూ ఫుడ్ దగ్గరే కదా పడిపోతారు. ఇక్కడ కూడాను ఇంకా లైన్లు మొత్తం క్యూలో ఉండి తోసుకుంటున్నారు. ఇది ఫుడ్ కోసం కూడా కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. మా పిల్లలైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగారు. వాళ్ళు ఏది చూస్తే అదే అడిగేస్తున్నారు. తిన్నది ఏమి ఉండదు కానీ అడిగింది ఇవ్వకపోతే మాత్రం గోల పెట్టేస్తారు. మా పెద్దోడైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అడిగాడని ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకుంటున్నాము. మా చిన్నబాబు ఏమో పాప్కార్న్ అడిగాడు. సర్లే పాప్కార్న్ కూడాను మనకి మూవీ అయినంత వరకు టైంపాస్ అయిపోద్ది, వాళ్ళు కూడాను మధ్యలో ఇంకేమీ అడగరు, అది తిన్నా తరగదు. సర్లే అని పాప్కార్న్ తీసుకున్నాము. మా కోసమని సమోసాలు తీసుకున్నాము. అవి సీట్ నెంబర్ దగ్గరికి మధ్యలో తీసుకొస్తామని చెప్పారు. ఇంకా మూవీ స్టార్ట్ అయినట్టు అనిపించింది, అలా అని మూవ్ అవుతున్నాము. ఇక్కడ నుండే మా పిల్లలు తినడం స్టార్ట్ చేసేసారు. మా చిన్నబాబు అయితే మా పెద్దోడు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా కవర్ చేసేస్తున్నాడు. వీడికి ఇలాంటి విషయాల్లో మాత్రం తెలివితేటలు ఎక్కువ. వాడిది వాడు తినడు కానీ పక్కనున్న వాళ్ళది మాత్రం తినేస్తాడు. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాము. మేము లోపలికి ఎంటర్ అయ్యేసరికి సెకండ్ పార్ట్ ఇంకా ఇంటర్వెల్ అయిపోయింది, బ్రేక్ టైం అయిపోయి ఈ మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. మా పిల్లలు తింటూ మూవీని చూస్తున్నారు. వాళ్ళైతే మూవీకి అంత ఎక్కువ కనెక్ట్ అవ్వలేదు, ఏదో టైంపాస్ చేస్తున్నట్టయితే వచ్చారు. సరే సైలెంట్గా ఉన్నారు కదా, మనల్ని డిస్టర్బ్ చేయట్లేదు అని వదిలేసాము. తింటూ మేము కూడా మూవీ చూస్తున్నాము. మూవీ అయితే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సమోసాలు కూడా వచ్చేసాయి. ఇంకా మా మేము కూడాను సమోసాలు ఫుల్గా కుమ్మేసాము.
ఇంటికెళ్ళి ఇంకా పండగ పనులు మొదలెట్టండి.
మూవీ అయితే లాస్ట్కి వచ్చేసింది.
మళ్ళీ ఇంకో పండగ కలుద్దాం. సంక్రాంతో, దసరో, దీపావళి దేనికో దానికి వచ్చేద్దాం మరి.
మూవీ చాలా చాలా బాగుంది. అనిల్ రావిపూడి డైరెక్షన్ అంటే చాలా ఎంటర్టైన్మెంట్, ఫన్ అయితే కంపల్సరీ ఉంటుంది.
హాయ్.
అలానే ఫ్యామిలీ మొత్తం చూసే విధంగా కూడా ఉంది. మా మా మూవీ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. దొండి బయటకు వచ్చేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది. ఈ మూవీలో ఫన్తో పాటు టీచర్స్ యొక్క ఇంపార్టెన్స్ కూడాను చాలా బాగా చూపించారు. అలానే మీ చైల్డ్హుడ్ స్టేజ్ నుండి ఇప్పటి వరకు మీకు గుర్తుండే మీరు మీకు నచ్చిన ఒక టీచర్ నేము మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. Thanks for watching.